హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం హెయిర్కి అనేది బ్లాక్గా పొడవుగా ఎంట్రుకలు పెరగాలి అనుకుంటే మనం ఎక్కడెక్కడో ఆన్లైన్లో అనేది మనం ఆర్డర్ పెట్టుకోని అవసరం లేదండి. ఇంట్లోనే హెల్దీ వేలో ఆయిల్ అనేది తయారు చేసుకోవచ్చు. హక్కీ పిక్కీ ఆయిల్కి మించిన ఆయిల్ అయితే మనం తయారు చేసుకోవచ్చు అండి. ఈ వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. Welcome back Latha Chandra cooking channel. First time ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనమాట. రెండు ఆనియన్స్ అనేది తీసుకున్నానండి, తోలుతో పాటు వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. తర్వాత ఇవి కలోంజీ సీడ్స్ అంటారు, ఆనియన్ సీడ్స్ అంటారు, అవి ఒక నాలుగు స్పూన్స్ తీసుకున్నాను. మెంతులు ఒక నాలుగు స్పూన్స్ తీసుకున్నానండి. రోస్మేరీ లీవ్స్ వచ్చి యాభై గ్రాములు అయితే తీసుకున్నానండి. మనకు మెంతులు, రోస్మేరీ వీటి వల్ల ప్రతి ఒక్క మనం వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ వల్ల హెయిర్ అనేది బాగా పెరుగుతుందండి. మనకు హెయిర్ పెరిగే ఐటమ్సే దీంట్లో మనం వేసున్నాం అనమాట. చాలా హెల్తీ వేలో మన హెయిర్స్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతాయి అన్నమాట. అలాగే మందార పువ్వులు ముద్దవి కానీ రెక్కటివి కానీ ఏ అయినా పర్వాలేదండి. మందార ఆకులు, మందార పూలు, అదే దాసాని పూలు, దాసాని ఆకులు అనమాట. కొద్దిగా మనం నీడలోనే ఎండబెట్టుకునేసి పెట్టుకున్నామంటే అవి వేసుకోండి. అలాగే ఇది వచ్చి గుంట గరగరాకు, మనకు ఆకుకూర అమ్మే వాళ్ళు అయితే తెచ్చిస్తారండి. చెప్పామంటే పల్లెటూరులో బాగా ఎక్కువగా ఉంటుంది, దొరుకుతుంది అదనమాట గుంట గరగరాకు. కరివేపాకు, కరివేపాకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము, డ్రై అయిపోతుంది కదా, అది పడేయకోకుండా ఇలా అనేది వాడుకోండి కరివేపాకు అనమాట. మీకు ఫ్రెష్ ఆకు ఉంటే ఫ్రెష్ ఆకన్నా తీసుకోండి, లేదు డ్రైది ఉన్నా కానీ పర్వాలేదండి, డ్రై ఆకన్నా వేసుకోండి అనమాట. మీకు హెయిర్ అనేది ప్రతి ఒక్కటి మన హెయిర్ పెరిగే పెరగడానికే మనం వాడుతున్నాం అనమాట. దీంతోపాటు మనం హెల్దీ వేలో వాటర్ అనేది ఎక్కువ తీసుకోండి. మనకు ఫుడ్ అనేది ఎక్కువగా మంచి క్యాలరీస్ ఉండే ఫుడ్ అనేది తీసుకోండి. అలాగే ఆయిల్ కాగబెట్టుకోవడానికి ఒక పెద్ద గిన్నె అయితే తీసుకోండి. నా ఇది వచ్చి అలోవెరా. అలోవెరా ఇప్పుడు నేను చెట్టులోనే కట్ చేశానండి. చెట్టులో కట్ చేసిన తర్వాత ఇక్కడ ఎల్లో కలర్లో ఒక జెల్ అనేది ఫామ్ అవుతుంది. ఆ జెల్ అనేది మనకు ఇచ్చింగ్స్ అనేది వస్తాయండి. అదనేది పోయేదానికి మనం ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళలో అనేది ఒక పది నిమిషాలు పెట్టేసామంటే ఆ వాటర్ అంతా ఆ వాటర్లోకి అనేది అంతా వెళ్ళిపోతుందండి, ఆ పసురంతా. తర్వాత దాన్ని తీసేసుకునేసి ముళ్ళు కట్ చేసుకునేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకునేసి గిన్నెలో అనేది యాడ్ చేసేసేయండి. ఇవి ఇవి అన్నీ మొత్తం అనేది కలిపేసేయండి, వా గిన్నెలో వేసేసుకునేసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గిన్నె అనేది కొద్దిగా పెద్ద సైజు తీసుకోండి, అప్పుడే మీకు ఆయిల్ అనేది బాగా కాగుతుందండి, కింద పొంగిపోకోకుండా. నేనైతే ఆడించుకున్నానండి కొబ్బరి నూనె హాఫ్ కేజీ అనమాట. హాఫ్ కేజీ ఆడించుకున్న ఆయిల్నే వాడుతున్నాను అనమాట. మనకి ఇక్కడ మిల్లులో పట్టిస్తారు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అలాగే ఇది వచ్చి చిట్టి ఆముదం అండి. చిట్టి ఆముదం మనం చిన్నపిల్లలకి పెడతాం కదా, అది చిట్టి ఆముదము కాలు కేజీ తీసుకున్నాను. అర కేజీ కొబ్బరి నూనె తీసుకున్నాను, కాలు కేజీ అయితే చిట్టి ఆముదం అనేది తీసుకున్నానండి. అలాగే నేను మంచి నూనె కూడా తీసుకున్నానండి. మంచి నూనె అంటే నువ్వుల నూనె అనమాట. ఇవంతా మనం బాగా కలుపుకోవాలండి.
ఇవి నీట్గా కలుపుకునేసి చూడండి, ఇప్పుడు ఇవంతా వేసాం కదా, దీంట్లోనే కొద్దిగా అనేది మనకు దీన్ని ఏమంటారు, ఒట్టివేరు ఒట్టివేరు అనేది ఇది ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే మన బాడీలో హీట్ని అనేది తగ్గిస్తుందండి ఈ ఒట్టివేరు అనేది. ఒట్టివేరు ఖచ్చితంగా అనేది కొద్దిగా అనేది యాడ్ చేయడానికి ట్రై చేయండి. ఒట్టివేరు అనేది చాలా మంచిదండి. హీట్ హీట్ అనేది బాడీలో జనరేట్ కాకుండా చూస్తుందన్నమాట. ఇలా మీడియం మంట మీదే పెట్టుకునేసి నీట్గా కా కాగనియ్యండి. కొద్దిగా అప్పుడప్పుడు వచ్చి గమనించుకుంటూ ఉండండి, ఎందుకంటే హైలో పెట్టారంటే ఆయిల్ అనేది పొంగిపోతుందండి. జాగ్రత్తగా చూసుకుంటూ కాగబెట్టుకోండి.
అనేది.
ఇదిగోండి మంచి నూనె, నువ్వుల నూనె అని చెప్పాను కదా, నువ్వుల నూనె కూడా నేను కాల్ కేజీ అని వేసానండి. మొత్తం కలిపి మనకు వన్ లీటర్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసామన్నమాట. ఆ వన్ లీటర్ ఆయిల్లో మనకి ఎంతైతే మనకు ఆయిల్ వస్తుందో చూ అది కూడా చూపిస్తాను నేను మీకు. అవిసె గింజలు అంటారు, బ్లాక్ సీడ్స్ అంటారు. ఇవి వచ్చి ఒక గుప్పెడు వేసుకోండి, అంటే ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్స్ వరకు అనమాట. ఇవి అంతా నీట్గా అడుగు నుంచి ఒకసారి కలబెట్టుకొని నీట్గా అనేది కాగనీయండి. ఇవి అవిసె గింజలు అనేది మనకి హెయిర్ అనేది స్మూత్గా హెల్తీగా పెరగడానికి అనేది చాలా బాగా పనిచేస్తాయండి. అవిసె గింజల్లో మనకి ఏంటంటే ఒమేగా త్రీ ఆయిల్ అనేది పుష్కలంగా ఉంటుందండి. ఇలా అనేది నీట్గా యాడ్ చేయండి. నూనె అంతా కాగిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ కూడా మనకు బాటిల్లో వేసుకునేటప్పుడు ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోండి. చూడండి, రోజా పూలు, పన్నీర్ రోజాలు అనమాట ఇవి. మనం దేవుళ్ళకు పెట్టేసిన తర్వాత వాడిపోతాయి కదా, ఆ పూలు కానీ వేయండి. ఎందుకంటే ఆయిల్ అనేది మంచి స్మెల్ అనేది వస్తుందండి. మంచిగా మనం ఎటువంటి పర్ఫ్యూమ్స్ అనేది వీటి దీంట్లో వాడడం లేదు కదా, వాడని అవసరం లేదండి. ఎందుకంటే అవి ఒక ఇచ్చింగ్స్ అనేది వస్తాయి. ఇలా ఫ్లవర్తో వీటితోనే మనం అనేది ట్రై చేసుకుందాం. చూడండి, నేను పెద్ద గిన్నె పెట్టండి అని చెప్పింది దీనికి అనమాట. మనకు ఆయిల్ కాగేటప్పుడు ఇలా పొంగు వస్తూ ఉంటుందండి. ఎందుకంటే వాటిల్లో అంతా ఇప్పుడు అలోవెరా వీటిలో అంతా అనేది చూడండి, మీడియం మంట పెట్టుకోండి. మీడియం మంట మీద కాగనీయండి. మధ్య మధ్యలో దగ్గర ఉండి కాగబెట్టండి కలబెట్టుకుంటూ, అప్పుడే మీకు అనేది ఆయిల్ అనేది పొంగదనమాట. చూడండి, ఆయిల్ అనేది ఇలా మీడియం మంట మీద మంచిగా ఆయిల్ అసలు కాగుతూ ఉంటే అండి ఎంత మంచిగా వాసన వస్తుందో తెలుసా, చాలా మంచి వాసన వస్తుందండి. ఇలా నీట్గా అనేది కలుపుకోండి. మనం దీంట్లో రోజ్మేరీ వేసాము, రోజా పూలు వేసాము, వీటి వల్ల ఏంటంటే మంచి ఆయిల్ అనేది మంచి వాసన వస్తుంది. ఆయిల్ కూడా చూడండి మనకు గ్రీన్ కలర్లో ఎంత బాగా ఫామ్ అయ్యిందో కదా. ఇలా దగ్గరే ఉండి కాగబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆయిల్ అనేది పొంగిపోతుందండి. మనం ఎంత కష్టపడి ఇంత ఇంగ్రీడియంట్స్ వేసి మనకు వేస్ట్ చేసుకోవడము వేస్ట్ కదండి. మళ్ళీ అది కింద పోవడం, తుడుచుకోవడం ఎందుకంటే జాగ్రత్తగా మీడియం మంట మీద పెట్టుకొని దగ్గరుండి చేసుకోవడానికి ట్రై చేయండి. మనకు అలోవెరా ఇవంతా నీట్గా ఏ కాగిపోయాయి అంటే మీకు నూనె అనేది ఎక్కువ రోజులు అలాగే ఉంటుందండి. నూనె అనేది చెడిపోదు, బూజు పట్టదనమాట. చూడండి మనకి ఎంత బాగా నూనె అనేది కాగిందో చూడండి.
చూసారా ఎంత బాగా మంచి కలర్ అనేది వచ్చింది. ఈ వేడి మీద ఇలాగే ఉంచేసేయండి ఒక రోజంతా, నైట్ అంతా ఇలాగే ఉంచేసేసి పక్క రోజు మార్నింగ్ అనేది వడకట్టుకోండి గిన్నెలో పెట్టేసుకొనేసి. పైన ఆయిల్ అంతా చూడండి, నేనైతే లీటర్ ఆయిల్ తీసుకున్నాను. లీటర్కి కొద్దిగా మాత్రమే అండి వేస్ట్ అయ్యింది. అర లీటర్ అయితే కొబ్బరి నూనె, కాలు కేజీ మంచి నూనె, కాలు కేజీ ఆముదం తీసుకున్నాను. ఎంత కొద్దిగా తగ్గిందో చూడండి. చాలా అసలు ఆయిల్ అనేది వేస్ట్ ఏం అవ్వదండి. ఇంత మంచిగా ఆయిల్ అనేది మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు అండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.